వేశారు. ఆ కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొన్నారు. రేపు కూడా నందిగాంలో తంగిరాల స్వామి గారు కూడా నామినేషన్ వేస్తున్నారు. అట్లాగే మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ గారు ఇక్కడ కూడా నామినేషన్ వేస్తున్నారు. రెండు నామినేషన్ కార్యక్రమాల్లో ఇద్దరు కూడా పాల్గొంటాం. అట్లాగే అందరం కూడా కలిసి రేపు ఎన్నికల్లో మన ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని అటు కేశినేని చిన్ని శివనాథ్ గారిని, అట్లాగే వసంత కృష్ణప్రసాద్ గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి మనందరం కూడా మంచి మెజార్టీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఎన్డీఏ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో రావాలి. తప్పకుండా మనందరం కూడా కలిసిమెలిసి గతంలో రాజకీయ పోరాటాలు చేశాం, జైలుకి వెళ్ళాం, కేసులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఒక రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉన్నాడు. ఒక జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాష్ట్రాన్ని నాశనం చేస్తుంది అన్ని రంగాల్లో. కాబట్టి ఈరోజు వసంత కృష్ణప్రసాద్ ఆ పార్టీ నుంచి వచ్చి మన పార్టీలో చేరి మన అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి వాళ్ళ నాయకుడు తీసుకున్న నిర్ణయానికి మనందరం శిరోధార్యంగా భావించి అందరం కూడా కలిసిమెలిసి గ్రామాల్లో గ్రామ పార్టీలు చాలా పటిష్టంగా ఉన్నాయి, అట్లాగే మండల పార్టీలు ఉన్నాయి, అట్లాగే యూనిట్, క్లస్టర్, బూత్, ఆ విధంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ దగ్గర దగ్గర 63% ప్రజలు మన ఏదైతే ఓటీపీ ఇచ్చి మనతో భాగస్వాములు అయ్యారు. కాబట్టి గ్రామంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఎవరైతే ఆ బూత్ కమిటీ సభ్యులు ఉన్నారో, ఎవరైతే ఆ యూనిట్ సభ్యులు ఉన్నారో, ఎవరైతే ఆ క్లస్టర్ సభ్యులు ఉన్నారో గ్రామ పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తూ మండల నాయకత్వాన్ని కూడా సమన్వయం చేసుకుంటూ అందరం కూడా కలిసిమెలిసి ముందుకెళ్దాం. అటు అందరూ కూడా ఏదైతే మరి గతంలో కోమటి సుధాకర్ రావు గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఆయన పనిచేశారు, ఎన్నికల్లో పోటీ చేశారు, ఓడిపోయిన మళ్ళీ మన పార్టీలో చేరారు. ఆయనకి మన పార్టీ ఇన్ఛార్జ్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఆయన మరి పనిచేసిన తర్వాత నేను రావటం జరిగింది. దగ్గర దగ్గర 15 సంవత్సరాల క్రితం, కరెక్ట్గా 19-20 రోజుల ముందు నేను రావటం. ఎవరైతే ఆ రోజు సమన్వయ కమిటీ సభ్యులుగా ఉన్నారో ఒక్క నాయకుడిని కానీ ఒక్క కార్యకర్తను కానీ పక్కన తప్పించకుండా, బయటి పార్టీలకు పోనివ్వకుండా వాళ్ళకి ఇచ్చిన పదవుల్ని గౌరవిస్తూ, ఏదో కుటుంబం తర్వాత ప్రతి ఒక్కళ్ళలో ఇద్దరిలో ఒకటి మంచి ఉంటుంది, ఒకటి చెడు ఉంటుంది, ఒకటి తప్పు ఉంటుంది, ఒకటి రైట్ ఉంటుంది. అయినప్పటికీ కూడా అన్నీ సమన్వయం చేసుకొని ఈ 15 సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు పావుడి సుధాకర్ రావు ఎవరినైతే నియమించారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్ళిందని చెప్పి నేను మీ అందరికీ.
అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యుడిగా కృష్ణప్రసాద్ కావచ్చు, ఒక బాధ్యత గల పదవిలో నేను ఇక్కడ ఉండటం కావచ్చు, పార్టీ జనరల్ సెక్రటరీగా కావచ్చు, మేమిద్దరం కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటాం. దేవినేని ఉమా చచ్చే వరకు ప్రజల్లో ఉంటాడు. దేవినేని ఉమా చచ్చే వరకు మీకు అందుబాటులో.